LDM Hyderabad, please come on to dais, sir. DIC Hyderabad, please come on the dais, sir. Welcome, sir. Sudarshan Babu garu, also welcome to dais, sir. SC President National ఉన్నారా? AC బరాబర్. కాబోయే పారిశ్రామికవేత్తలకి స్వాగతం సార్, సుస్వాగతం. గౌరవనీయులు రామచంద్ర గారు, నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్ గారి ప్రోద్బలంతో ఈ మీటింగ్ జరుగుతుంది సార్. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏదో విధంగా ప్రభుత్వం తరఫున లాభం చేయాలని వాళ్ళ ఉద్దేశం సార్. అందుకోసం ఈ ఉద్దేశం, వాళ్ళ సదుద్దేశాన్ని మీరు కూడా వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం సార్. గారిని, సార్, హైదరాబాద్ గారిని విషయాలు దాని గురించి చెప్పాలని కోరుతున్నాం సార్, CGTMS గురించి. శాస్త్రి గారిని ఆహ్వానిస్తున్నాం సార్. సరే.
सामने. Hello, hello. Hello, వినపడుతుందా? Yeah. Okay. మీకు అందరికీ ఆల్మోస్ట్ డిఐసి స్కీమ్స్ అయితే తెలిసే ఉంటాయని అనుకుంటున్నాను. తెలియకపోతే మళ్ళీ కోర్స్ అంటే ఇన్ డెప్త్గా చెప్తాను.
జిల్లా పరిశ్రమల కేంద్రము, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్, ఇది 78లో ఫామ్ అయింది. దాని కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి జిల్లా కూడా సిమిలర్ ఆఫీస్ ఉండాలి. త్రూ అవుట్ ఇండియా ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో ప్రతి జిల్లా కూడా ఒక జిల్లా పరిశ్రమల కేంద్రం అనేది ఉంటుంది. అది ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఎట్లా ఉందంటే, మనం ఆఫీస్కి వెళ్తే కూడా సపోజ్ బాంబే దగ్గర ఒక జిల్లాలో ఒక వ్యక్తి ఉండి ఆయన ఒక పారిశ్రామికవేత్త, ఆ జిల్లా ఆఫీస్కి వెళ్ళి ఆయన పనులన్నీ చేసుకొని బాంబేలో ఒక పరిశ్రమ పెట్టిండు అనుకోండి. తర్వాత మన తెలంగాణకు వచ్చి ఇక్కడ ఏదైనా పెడదాము అని అనుకుంటాడు. అనుకోని అతను ఇక్కడికి వచ్చినప్పుడు హైదరాబాద్ జిల్లా పరిశ్రమల కేంద్రంకి వెళ్తే అతని బాంబేలో ఉన్న ఆఫీస్ ఎట్లుంటుందో ఇక్కడ కూడా ఆఫీస్ అట్లాగే ఉంటుంది. అక్కడ ఆఫీస్లో వాళ్ళకి ఏమంటారు, పనులు ఎవరెవరు ఎట్లా చేస్తారో అదే బిల్డింగ్లోకి వెళ్తే అట్లాంటి వ్యవస్థ ఇక్కడ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఏది కూడా అసౌకర్యంగా కాకుండా ఎవరిని మీట్ అవ్వాలా, ఆయనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అక్కడ. సో అట్లాంటి కాన్సెప్ట్ తోటి జిల్లా పరిశ్రమల కేంద్రం స్టార్ట్ అయింది. సరే, జిల్లా పరిశ్రమల కేంద్రము ఏం చేస్తుంది అని అంటే, జిల్లా పరిశ్రమల కేంద్రం ఫస్ట్ పాయింట్ టు మీట్, మనకి ఏదన్నా అవగాహన లేదు, లేదంటే మనం ఏం పెట్టుకోవాలనుకుంటున్నాము, అది పెట్టుకోవాలనుకుంటున్నాం కానీ మరి మాకు ఇంకేమి లైసెన్సెస్ కావాలా, నాకు అవగాహన లేదు, లేదు అంటే నాకు ఫైనాన్స్ తీసుకోవాలా, మరి బ్యాంక్ ఫైనాన్స్కి నేను ఎట్లా వెళ్ళాలా, మరి ఏమన్నా స్కీమ్స్ ఉన్నాయా, లేదు గవర్నమెంట్ మాకేమన్నా రాయితీలు ఇస్తుందా. తర్వాత కొన్ని ముడి సరుకులు ఉంటాయి, ఆ ముడి సరుకులు గవర్నమెంట్ రేషన్ ద్వారా ఇస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు కోల్ ఉంది, సింగరేణి కోల్ ఉంటుంది. ఆ కోల్ మనం బయట మనం యూనిట్ పెట్టేదాంట్లో కోల్ కూడా రిక్వైర్మెంట్ అనుకోండి. అప్పుడు బయట మీకు కోల్ దొరకదు, దొరికినా ఓపెన్ మార్కెట్లో చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, అది మీకు గిట్టుబాటు కాదు. సో పరిశ్రమ కోసము చాలా రాయితీల్లో కోల్ ఇస్తుంది. సో ఆ కోల్ అలాట్మెంట్కి మీరు మా దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటారు. అట్లాగే ఆల్కహాల్ ఉంటుంది ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ వాళ్ళకి. ఆల్కహాల్ కూడా controlled and it is not allowed outside, it's very much controlled. Prohibition and excise department వాళ్ళు ఇస్తారు. సో అది కూడా మా దగ్గర నుంచి ప్రాసెస్ అవుతుంది. అంటే మేము ఏం చేస్తాము కూడా అంటే మీకు ఎంత అవసరం ఉంది ఈ పరిశ్రమ, దాని కెపాసిటీ ఎంత, వాళ్ళ డైలీ రిక్వైర్మెంట్ ఎంత, మంత్లీ రిక్వైర్మెంట్ ఎంత అని ఆ మంత్ వైజ్గా వాళ్ళ కోటా అలాట్ చేయిస్తారు.
తర్వాత మరి ఈ లైసెన్సెస్ ఉంటాయి. లైసెన్స్ ఉన్నప్పుడు ఒక పరిశ్రమ పెట్టాలంటే మనకి మున్సిపల్ లైసెన్స్ కావాలా, హెచ్ఎండిఏ పర్మిషన్ కావాలా, పొల్యూషన్ పర్మిషన్ కావాలా, ఇట్లా తదితర ఫుడ్ లైసెన్స్ ఉందనుకోండి, ఫుడ్ లైసెన్స్ కావాలి. సో ఇవన్నీ కూడా అతను 8, 9 కావాలన్నప్పుడు 8, 9 ఆఫీసెస్కి పోయి
Thank you. మాట్లాడారు సార్.
నమస్కారం అండి, నా పేరు మూర్తి, నేను సిజిటిఎంసి నుంచి వచ్చాను. అంటే పవన్ గారు చెప్పిన తర్వాత నేను గొప్పగా అది ప్రత్యేకంగా చెప్పేది అంటే ఏం లేదు. గత సోమవారం నుంచి అంటే 4 రోజులుగా నేను ఇదే పనిలో ఉన్నాను.
పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్ అన్ని చోట్ల కూడా ఈ మీటింగ్స్ ఏర్పాటు చేశాం. ఎస్సీ ఎస్టీ అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న దానికోసం ఎస్సీ కమిషన్ వారు రిక్వెస్ట్ చేసిన మీద మేము ఈ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ 4 సభల్లోనూ డిఎస్సి వాళ్ళు వచ్చారు. డిఎస్సి వాళ్ళు వాళ్ళ స్కీమ్లో చెప్పారు. కానండి, పవన్ గారు చెప్పినంత డీటెయిల్డ్గా గ్రాస్ రూట్కి వెళ్ళి చెప్పినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. It is just big applause to Pawan గారు. అయితే పవన్ గారు మెన్షన్ చేయనటువంటి ఒక విషయం, నిన్న వరంగల్లో బాగా మెన్షన్ చేసినటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తానండి. మామూలుగా బ్యాంకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాంకర్ చూసే ఫస్ట్ రిపోర్టు సిబిల్ రిపోర్ట్. అంటే మీ దగ్గర అవగాహన ఉండి, మీ దగ్గర ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండి, అన్నీ ఉండి బ్యాంకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈజీగా దొరికిపోయేటువంటి వ్యవహారం ఏంటంటే, ఎవరికైనా ఈ ఎస్సీ ఎస్టీ ఒక్కళ్ళని కాదు, ఏ ప్రమోటర్కైనా ఈజీగా దొరికిపోయేది ఏంటయ్యానంటే సిబిల్ స్కోర్. మామూలుగా బ్యాంకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ చూసేటువంటిది సిబిల్, కరెంట్ అకౌంట్ స్టేట్మెంట్స్ ఇవన్నీ తర్వాత చూస్తారు. బట్ సిబిల్ రిపోర్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ ఎవరికైనా సరే. దీనిలో విషయం ఎట్లా ఉంటుందంటే, మనం క్రెడిట్ కార్డు తీసుకుంటాం. ఆ క్రెడిట్ కార్డు తీసుకున్నాక వాడికి 599 రూపాయలు కట్టాలి. మనం 595 రూపాయలు కట్టేసేసాం, 3 రూపాయలే కదా అని మనం వదిలేసేసాం. ఈ 3 రూపాయలు పెరిగి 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 మన సిబిల్ స్కోరు తగ్గిపోతూ ఉంటుంది. ఇది ఎట్లా అవుతుందనంటే, నేను లైవ్ ఎగ్జాంపుల్ దానికి, నేను బ్యాంకర్ని, దాదాపు 20 సంవత్సరాలు నేను క్రెడిట్లో ఉన్నాను. ఇదే హైదరాబాద్లో నేను సిడ్నీ బ్రాంచ్ ఇన్ఛార్జిగా పనిచేశాను. మరి మీరు ఎవరైనా నన్ను కలిశారేమో నాకు గుర్తులేదు కానీ, బట్ ఇక్కడ నేను 4 ఏళ్ళు బ్రాంచ్ ఇన్ఛార్జిగా పనిచేశాను. సో ఇక్కడ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా అంటే, 1998లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కార్డులు అమ్ముకునే రోజుల్లో మా దగ్గరకు వచ్చి, మీరు బ్యాంకర్ కదా, మీరు కార్డు తీసుకోండి అని అన్నారు. నేను అసలు క్రెడిట్ కార్డు వాడనండి. అట్లాంటి నాకు కార్డు తీసుకున్నాను, దగ్గర పెట్టుకున్నాను. స్టేట్మెంట్ వస్తే చూసేవాడిని కదా, నేను వాడట్లేదు కదా అని. Card not utilization, unutilization of card charges అని చెప్పి నాకు 130 రూపాయలు ఎంతో నాకు ఛార్జ్ చేశారు. నేను ఎప్పుడూ చూడలేదు, నేను దాన్ని పేమెంట్ కూడా చేయలేదు. ఆ తర్వాత నేను చాలా ఊళ్ళు తిరిగాను. 2023 సంవత్సరంలో నాకు లీగల్ నోటీస్ వచ్చింది. అది ఎలా వచ్చిందంటే, నేనేదో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నా శాలరీ అకౌంట్ ఉంటుంది. అక్కడ ఒక చిన్న పిల్ల, ఎంతో 18-20 ఏళ్ల పిల్ల నా దగ్గరకు వచ్చి, సార్ ఒక కార్డు తీసుకోండి సార్, నాకు టార్గెట్ అచీవ్ అవుతానని చెప్పి రిక్వెస్ట్ చేస్తే, సరేనమ్మా ఇవ్వు అని చెప్పాను. నేను బ్యాంక్లో కూర్చుని ఉండగానే ఆవిడ అప్లికేషన్ ఫిల్ చేయడం అన్నీ చేసేసింది. ఆ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి, sir you are not eligible for card sir అని.
అనేసరికి నాకు సర్ప్రైజ్ అయ్యాను. అంటే నేను ఇంత మటుకు ఎప్పుడు లోన్ తీసుకోలేదండి, అది ఎందుకో భయం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏ రకమైన లోను తీసుకోలేదు, ఇంక్లూడింగ్ హౌసింగ్ లోన్. నాకేం లేదమ్మా, ఎందుకు నా సిబిల్ దెబ్బతింది, ఏమైంది, ఎంత ఉంది అంటే ఆవిడ చెప్పడం 550 ఉందండి మీ స్కోరు, మీరు ఏదో ఎస్బీఐ కార్డుకి ఓవర్ డ్యూ ఉందండి అని. అంటే నా ఫస్ట్ 1998-99లో 130 రూపాయలు కార్డ్ అన్యూటిలైజేషన్ ఛార్జెస్ అని వేసినటువంటిది 2023 సంవత్సరంలో 75,000 అయింది. సో నేను ఖర్చు పెట్టలేదు, నేను ఎగ్గొట్టలేదు, ఏమీ చేయలేదు, నా ప్రమేయమే లేదు, నా సిబిల్ స్కోర్ 550కి వచ్చేసింది. ఓ రకంగా చెప్పాలంటే నా శాలరీ అకౌంట్ కానీ అది కానీ నేను చెప్పాను, నా శాలరీ అకౌంట్ చూసన్నా ఇవ్వమ్మా, నాతో నాకు చాలా ఇన్సల్ట్గా ఉంది ఇది సార్, ఏమైనా సరే సిబిల్ స్కోర్ బాగోకపోతే ఇవ్వమండి అని. తర్వాత వాళ్ళు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు నాకు ఫెసిలిటీ ఇచ్చారు. 75,000 రూపాయలకు గాను 33,000 32,000 రూపాయలు కడితే మీ అకౌంట్ మేము సెటిల్మెంట్ అని చెప్పి చూపించమండి. ఆ రకంగా 2023-24లో నేను 132 రూపాయలకు గాను 23, 32,000 రూపాయలు ఎంతో కట్టి నేను ఆ అకౌంట్ క్లోజ్ చేసుకున్నాను. లక్కీగా ఏంటంటే నేను సిబిల్కి వెళ్ళలేదు, లోన్కి వెళ్ళలేదు కాబట్టి సిబిల్ స్కోర్ పాడైనా కూడా నేను పెద్దగా, బట్ ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా హౌసింగ్ లోన్ తీసుకోవాలి అని అంటే కనుక ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి చాలా పెద్ద ఇబ్బంది అయిపోతుంది. దీనిలో ఇప్పుడు కొత్త రూల్ ఒకటి వచ్చిందండి, బ్యాంకర్కి చాలా ఈజీగా ఉండే రూల్ ఏంటయ్యా అంటే, సిబిల్ నాది కనుక పాడైపోతే నా రిపోర్ట్ తర్వాత మా అబ్బాయి మా అమ్మాయి ఎవరైనా వెళ్ళి కనుక తీస్తే నా పేరు డిఫాల్టర్గా అట్లా ఉండిపోతూనే ఉంటుంది. సో నా తర్వాత తరం వాళ్ళకి కూడా లోన్ రావటం కష్టమైపోతుంది. సో ఇప్పుడు రూల్స్ అంత స్ట్రిక్ట్గా ఉన్నాయి. రెండోది ఏంటంటే, ఒకప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిఫాల్ట్ అయిపోయి నేను యూనియన్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి నేను లోన్ తీసుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేదు. ఎవరైనా ఒక్కళ్ళు డిఫాల్టర్ కనుక అయితే వాళ్ళ పేరు అన్ని బ్యాంకుల దగ్గర ఉంటుంది. ముందు ముందు వచ్చే రోజుల్లో ఒక అకౌంట్ ఎన్పిఏ కనుక అయితే ముందు ముందు రోజుల్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొత్త రూల్ పెట్టబోతున్నారు. అది ప్రతి బ్యాంక్లో కూడా ఎన్పిఏ చూపించడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ రూల్స్ ఉన్న కొద్దీ స్ట్రిక్ట్ అవుతున్నాయి కాబట్టి మీ సిబిల్ స్కోర్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఇది నేను వరంగల్ సభలో బాగా గట్టిగా చెప్పినటువంటి విషయం. సో ఇది ఫస్ట్ పాయింట్ చెప్పదలుచుకున్నాను. రెండోది, వారు చెప్పిన మిగతా అన్ని విషయాలతోటి మీకేం డౌట్ ఉండకూడదు, చాలా క్లియర్గా చెప్పారు. దృక్పథం ఉంది, మీరు ఏం చేయదలుచుకున్నారు డిసైడ్ అయిపోయారు, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకున్నారు. ప్రాజెక్ట్ రిపోర్ట్ తర్వాత మీరు బ్యాంకర్ దగ్గరికి వెళ్ళారు. బ్యాంకర్ వేసేటువంటి ఫస్ట్ క్వశ్చన్, మీరు సెక్యూరిటీ ఏమి ఇస్తారు?
సెక్యూరిటీ లేకుండా ఎవరు ఇవ్వలేరండి. కారణం ఏంటంటే మీరు జస్ట్ ఒక 4 సార్లు, 3 సార్లు, లేకపోతే 10 సార్లు బ్యాంకుకి వెళ్ళిన తర్వాత కేవలం మీరు మాట్లాడుతున్నటువంటి మాటల్ని బేస్ చేసుకొని, మీ దగ్గర ఉన్న కొన్ని కాగితాలను బేస్ చేసుకొని బ్యాంకర్ మీకు లోన్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి డౌట్ పట్టడం అనేటువంటిది చాలా సాధారణమైనటువంటి విషయం. దాన్ని టేక్ కేర్ చేయడానికి ఒక డిటరెంట్ అంటే ఒక ప్రమోటర్ని, బాబు ఇది నీ వస్తువు నా దగ్గర ఉంది, నువ్వు కట్టకపోతే నేను దీన్ని తీసుకుంటాను అనేటువంటి ఒక భయం క్రియేట్ చేయడం కోసం ఈ సెక్యూరిటీ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చింది. అంతేగాని బ్యాంకర్ ఈ సెక్యూరిటీ తీసుకొని దాన్ని అమ్మేసుకొని మీ డబ్బులు ఇస్తాడు, మీ డబ్బుల్ని జమ చేసుకుంటాడు అనేటువంటి దాని ఉద్దేశం కాదు. అయితే ప్రతి వాడి దగ్గర సెక్యూరిటీ ఉండదు. మరి సెక్యూరిటీ లేకపోతే ఏంటి? ఐడియా బాగుంది కానీ సెక్యూరిటీ లేదు అంటే సింపుల్గా చెప్పండి, ప్రాజెక్ట్ వైబుల్గా ఉంది కానీ ఇవ్వటానికి సెక్యూరిటీ ఏం లేదు, ఈ వ్యక్తి ఎప్పటికీ లోన్ తీసుకోలేడా? అలాంటి సందర్భంలో సిజిటిఎంఎస్సి మీకు పిక్చర్లోకి వస్తుంది. సో అరే ఈ ప్రజెంటేషన్ ఏమైనా ఆపరేట్ చేస్తున్నారా?
అందరం వస్తాము, మీకు దండం పెడతాం. ప్లీజ్, ఇది బిజినెస్ మీటింగ్.
అట్లా కాదన్నా, మనోళ్ళకు తెలియాలి కదా.
ఇది బ్రదర్, ఇది business meeting. It is not a party meeting. It is not a private meeting.
party కాదు.
It is business meeting. Please conclude me. Just please wait.
నేను అనేది ఏంటంటే, సరే సరే సుదర్శన్, నేను అనేది ఏంటంటే, సరే మనం అందరం ఏంటంటే ఈ దాన్ని ఏంటంటే మనం సద్వినియోగం చేసుకుందాము.
Please be seated, please. సద్వినియోగం చేసుకుంటే నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు. It is not the way.
లేదా minus చేయట్లేదు,
You wasting meeting time, all members.
Minus చేయట్లేదు, సద్వినియోగం చేసుకుందాం.
లేదు బ్రదర్, నీ ప్రశ్న ఉంటే అడుగు. How to avail loan? You ask me how to avail loan.
నేను ఒకటి లోన్ల కోసం కాదు, నేను ఒకటి ఏం చెప్తానంటే, మన వాళ్ళు చదువుకొని మన వాళ్ళు రాజకీయ నాయకులు అయితే మన వాళ్ళే సిస్టాన్ని తయారు చేసి మన వాళ్ళే అందరికీ లోన్లు ఇచ్చి మన వాళ్ళని పైకి తీసుకొస్తారు. ఆ విధంగా మనం తయారు కావాలని జై భీమ్.
జై భీమ్, జై భీమ్. మన ఆర్పిఐ అందరికీ, మన బహుజన సోదరులకు అందరికీ, అమ్మ సోదరిమణులు, సోదరులు అందరూ అప్కమింగ్ ఇండస్ట్రియలిస్ట్, కొందరు ఆల్రెడీ బిజినెస్ ఎగ్జిస్టింగ్ లో ఉన్నారు, కొందరు యువకులు చదువుకొని how to start a industry or service unit అనే ఒక మోటివ్తో ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. మన గౌరవ ఆర్పిఐ తెలంగాణ రిప్రజెంటేటివ్ గారు దయచేసి మన అధికారులు ఎంతో టైం ఇక్కడ మన కోసం కేటాయించి వచ్చారు. మన మాజిద్ ఖాన్ గారు పాపం ఆయన తెలంగాణలో అన్ని జిల్లాలు తిరుగుతూ మన ఎస్సీ ఎస్టీ జాతులు కులాలు ఏవైతే ఉన్నాయో, వెనుకబడిపోయి ఉన్నాయో, వాళ్ళ లోపల ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనే ఎంథూసిజం చాలా మందికి ఉంటుంది. వాళ్ళు ఎలా దాన్ని స్టార్ట్ చేయాలి, ఒక రిజిస్ట్రేషన్ ఎంఎస్ఎంఈ ఎట్లా చేసుకోవాలి, ఈ ఆధార్ ఎట్లా తీసుకోవాలి, ఆ ఇండస్ట్రీకి సంబంధించిన ఎలా పర్మిషన్స్ తీసుకోవాలి అనే దాని విషయంలో మనకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వచ్చారు. ఇది ఒక 60 గజాల స్థలము అని ఒక సోదరుడు మాట్లాడాడు. ఎంత నీచంగా ఉంది! నువ్వు 60 గజాల స్థలం దగ్గరనే ఉన్నావా ఇంకా నువ్వు? అది పోయి నువ్వు ఎమ్మెల్యేని ఎంపీని అడగాలి ఎవరికి ఓట్లు వేసినావో. This is not the meeting.
ఇక్కడ మనము ఒక లోన్, ఒక ఇండస్ట్రీస్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మన జీవితాలను ఎట్లా మార్చుకోవాలి అనేది అధికారులు వచ్చారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేడు. Kindly note this point. ఎవరు లేరు ఇక్కడ. మనమంతా కూడా మనం ఎస్సీ ఎస్టీ మన జాతులం వచ్చినాము, మన కులాల సోదరులం వచ్చినాము. దానికి మనకు ఒక అవేర్నెస్ చేయడానికి వచ్చినారు. వాళ్ళని పట్టుకొని మనం ఏదో అడిగితే కాదు. మనం ఎవరు కోట్లు వేసినామో ఆ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వాళ్ళని పోయి మనం అడగాలి, నిలదీయాలి. మాకు ఇంకా 60 గజాలు వస్తలేవు, మాకు 2 BHK వస్తలేదు, మాకు పెన్షన్ వస్తలేదని. ఇక్కడ దయచేసి అలాంటి అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రాం కాదండి. జస్ట్ మనకు ఒక అవేర్నెస్ ఇవ్వడానికి సార్ బొంబాయి నుంచి వచ్చాడు. Sir DSC manager Hyderabad Pavan Kumar గారు. ఒక సోదరుడు అడిగాడు, చాలా మంచి క్వశ్చన్స్ వచ్చాయి ఈ మీటింగ్లో, ఈ యొక్క క్యాంప్లో చాలా మంచి క్వశ్చన్స్ వచ్చాయి. నేను ఒక పెట్రోల్ బంక్ పెట్టుకుంటున్నాను, నాకు అవకాశం ఉందా అని అడిగాడు. ఎంత మంచి ప్రశ్న. ఒక సోదరుడు నేను how to start a software industry, whether CGMT నాకు అక్కడ ఏమైనా కన్సిడరేషన్ ఇస్తుందా అని అతను అడుగుతున్నాడు. అలా అడగండి సార్ ప్లీజ్. ఎందుకు మనం ఇంకా మన స్థాయిని దిగజార్చుకునే స్థాయిలోనే మనం మాట్లాడదామా? ఇంత పెద్ద మీటింగ్, ఇంత హాల్లో మనం ఇక్కడ అంతా ఇదంతా కూర్చొని, దయచేసి ప్లీజ్ మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. మీకు ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలంటే దాని విషయంలో మనకి ఏ ఏ పర్మిషన్స్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి, ఎట్లా మనం అది మన కోరిక నెరవేర్చుకోవాలి అనే దాని విషయంలో మీరు అధికారులను అడగండి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో మనకు 1991లో గ్లోబలైజేషన్ అయింది, అవునా? ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ఏమున్నా గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 ఉద్యోగాలు రాయాలి, టఫ్ కాంపిటీషన్ ఉంది. ఈ సమయంలోనే మన దళితులందరూ కూడా, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, అవునా? అక్కడ జాబ్స్ లేవు, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు. ఇలాంటి సందర్భంలో మనం చేయాల్సింది ఏంది? ఒక బిజినెస్ లేదా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం. అంటే మన కాళ్ళ మీద మనం ఎలా నిలబడాలి, ఎలా మనము ఇంకో నలుగురికి అవకాశాలు ఇవ్వాలి అనే దాని విషయంలో ఈనాడు మనము స్టాండ్ బై ఉన్నాం. అక్కడ ఆగిపోయి ఉన్నాం, మన జాతి మొత్తం అక్కడ ఆగిపోయింది. దాన్ని మనం ఇలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గర మనము సూచనలు, సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను చాలాసార్లు సార్ దగ్గరికి వెళ్ళాను, నాకు కలవలేదు. అంటే ఆయన ఇట్లా ఒక మీటింగ్లో ఉంటే మనం ఆఫీస్కి వెళ్తే కలవడు కదా, ఒక 10 సార్లు మనం తిరగవలసి వస్తుంది. ఒకసారి తిరిగి నేను పోయినా నాకు సార్ కలవలేదని ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి యూట్యూబ్లో మాట్లాడితే కాదది. ఆయనకి ఎన్నో ఉంటాయి బాధ్యతలు, ఎన్నో ఒక కలెక్టర్ దగ్గర మీటింగ్ ఉంటుంది, సెక్రటరియట్లో మీటింగ్ ఉంటుంది, ఆయన వేరే అవేర్నెస్ క్యాంప్లో పోయి మీటింగ్ పెడతాడు. అవన్నీ మనం గమనించుకోవాలి. ఒకటి సాధించాలంటే మనకు చాలా పట్టుదల ఉండాలి, సంకల్ప బలం ఉండాలి, అప్పుడే మనం అది సాధించగలుగుతాం.
ఈనాడు జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో చాలామంది పెద్దలు, రిటైర్డ్ ఎంప్లాయీస్, విద్యావేత్తలు, మేధావులు, వ్యాపార వర్గాల నుంచి చాలామంది రావడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే ఎగ్జిస్టింగ్ యూనిట్స్ ఉన్నాయో వాళ్ళు చాలా చక్కటి ప్రశ్నలు అడిగారు. దయచేసి సార్, నేను ఒకటే ఎక్కువసేపు మాట్లాడను. మా వాళ్ళు కొంచెం అవేర్నెస్ లేక what is what అనేది తెలియక కొన్ని విషయాల్లో మాట్లాడతారు. దయచేసి
ఏం లేదు, అట్లా ఒకటి
మా కుటుంబం తరఫున నేను మీకు సారీ చెప్తాను, సారీ అడుగుతున్నాను.
చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనము అంతా సభ మంచిగా జరిగిన తర్వాత ఒక చిన్న రసబస చేసుకుంటే అక్కడ
సార్, ఇక్కడ అందరు వచ్చారు కదా, ఒక మాట ఏమంటున్నామంటే, మా వాళ్ళు క్వశ్చన్ ఏంది, అందరి మనసులో మా మీదలే మాట ఏంటంటే, బ్యాంకర్స్ దగ్గర ఎక్కడికి పోయినా కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళే ఉంటారు, మాకు నిధులైతే కేటాయిస్తారు, అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతిలో
అడగండి.
కాదండి, బ్యాంకర్లు ఎవరైనా కనబడరా మీకు?
తాకమంటే మాత్రం సాధ్యమవుతుందా? అది దానికోసము ఆగండి, ఆగండి.
సార్ ఈరోజు జరిగింది సార్
దానికోసము చట్టంలో మార్పులు తేవడానికి మీరు అన్నట్టుగా ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో పిలిస్తే వారికి తాకిడి తాకుతుంది.
సార్ ఒకటి let me submit.
ఇప్పుడు
ఈ రోజు సెకండ్ సాటర్డే వల్ల బ్యాంకర్స్ కు మా మాజిద్ ఖాన్ గారు, నేను అందరికి ఇంటిమేషన్ చేశాను సార్. లీడ్ బ్యాంక్ మేనేజర్స్ రావాలి, లోకల్ మేనేజర్స్ రావాలి. ఎవరు సార్ వచ్చాడా?
ఇక్కడే.
ఒక సార్ వచ్చాడు, he will going to give all answers. అయితే ఆల్ బ్యాంకర్స్ కూడా ఇక్కడికి రావాలి. Industries, those are related to industry department, వాళ్ళు రాలేదండి, వాళ్ళు రాలేదు. మళ్ళీ మళ్ళీ ఒక సమావేశాన్ని మనం వాళ్ళతో కలిపి పెడదాం. మీరందరూ సహకరించాలి, మీరందరూ సహకరించాలి.
లీడ్ బ్యాంక్ మేనేజర్ గారు కూడా అవకాశం మీరు మాట్లాడతారు.
తప్పకుండా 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 అమ్మా, let me ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
నేను నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. I'm in the business. Okay, నా CGTMSE.
మీరు ఒక మంచి ప్రశ్న వేశారు. ఇది సమావేశము తప్పించుకోవడానికో ఇంకో చెప్పి మోసం చేయడానికో కాదు. ఇక్కడ మనకు వస్తున్నటువంటి ప్రధానమైన సమస్య సిబిల్ స్కోర్ కదా. దీని విషయంలో మనం అందరం ఒక యునైటెడ్గా ఉద్యమించాలి. ఎస్సీ ఎస్టీలకంతా అవగాహన ఉండదు. వాళ్ళు ఒక క్రెడిట్ కార్డ్ తీసుకుంటాం, ఇయర్లీ పేమెంట్ ఉంటుంది కదా, చాలా మందికి తెలియదు, అది మైనస్లోకి వెళ్ళిపోతుంది. ఇయర్లీ మనం ఏం నువ్వు క్రెడిట్ కార్డ్ జోలు పెట్టుకున్నా వాడకున్నా కట్టాలి కదా, మరి అప్పుడు నువ్వు కట్టనప్పుడు అది క్రెడిట్లోకి వెళ్ళిపోతుంది కదా. ఇలాంటి విషయంలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు బ్యాంకర్స్ దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు వాళ్లకు కొన్ని కన్సిడరేషన్స్ ఇవ్వమని మనం అడుగుదాం. సిబిల్ స్కోర్ కానీ, లేక ప్రాపర్ ఇవన్నీ కాగితాలు కానీ, ఇంకేదైనా మనకు ఆల్రెడీ ఎలాంటి కొలెటరల్ సెక్యూరిటీ లేకుండా మనకి ఇక్కడ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మాకు కొన్ని లిమిటేషన్స్ మాకు ఇవ్వాలని మనం అడుగుదాం, డిమాండ్ చేద్దాం అందరం కూడా కలిసి. మన ఎంపీల దగ్గర పోయి లెటర్ ఇద్దాం, మన మంత్రుల దగ్గర పోయి లెటర్ ఇద్దాం, ఎమ్మెల్యేని అడుగుదాం. మేము ఇంకా మీరు అడిగారు, మేము ఇంకా ఇట్లనే ఉండాలా, మేము పరిశ్రమలలో రావద్దా, వ్యాపారాలు సేవా కేంద్రాల్లో రావద్దా అని. దాని విషయంలో ఇలాంటి నిబంధనలు మేము మీరు ఎత్తివేసినప్పుడే మేము ఆ స్థాయికి చేరుకుంటామని అడుగుదాం సార్. అది మన ప్రయత్నం మనం చేద్దాం. ధన్యవాదాలు.
Thank you sir, thank you very much.
Sorry ass DJ.